హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో అయితే నా డైలీ రొటీన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఫస్ట్ ఎగ్స్ పెట్టేశాను, అలాగే ఓ పక్కన టీ పెట్టేశాను. ఎగ్స్ ఆల్మోస్ట్ 2 months ఏమో అవుతుంది ఎగ్స్ కొనుక్కొని. అంటే బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, అంతకు అప్పటి నుంచి అంటే వస్తుంది అని తెలిసింది అంతే. అప్పటి నుంచి ఎగ్స్ కానీ చికెన్ కానీ మానేసాం. ప్రస్తుతానికి చికెన్ కూడా ఇంకా తినట్లేదు, కాకపోతే ఎగ్స్ అయితే తెచ్చుకున్నాము. అది కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ ఎందుకు వీడియో తీసానంటే, నేను మార్నింగ్ లేచి బయటికి వచ్చేసరికి ఇక్కడ మంచు ఒక చాప అంటారు కదా, ఒక చాప ఎలా ఉంటుందో నేల మీద అలా ఉంది. అప్పుడు నేను ఇంకా వంట టైం అని చెప్పి వెళ్ళిపోయాను. ఇంక మళ్ళీ వచ్చి వీడియో తీద్దాం అనేసరికి ఇలాగా మొత్తం కొంచెం కొంచెం పైకి వచ్చేసింది. ఇందాకైతే ఓన్లీ ఆ పొలాల పచ్చదనం మీద ఒక లేయర్ లాగా వచ్చింది. అది ఇప్పుడు కొంచెం పొగలాగా అయిపోయింది, ముందుకు వచ్చేసింది అన్నమాట. అందుకని చెప్పి మీకు ఈ పక్క వీడియో చూపిస్తున్నాను చూసారా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక తెర చాపలాగా కింద నేల మీద అలాగే ఉంది. మధ్యలో పైన ఆకాశం మామూలుగా ఉంది, కింద భూమి కనబడుతుంది, పైన ఒక పొరలాగా మాట మంచు ఉంది. చాలా బాగుంది చూడడానికి. అయ్యో నేను కొంచెం బిజీగా ఉన్నాను పొద్దుట, అందుకని వీడియో తీయలేదు. నేను కొంచెం ఖాళీ అయ్యి వచ్చేసరికి చూసేటప్పటికి అదంతా ముందుకు వచ్చేసి మొత్తం పొగ టైప్లో అయిపోయింది కనిపించకుండా. అందుకని చెప్పి ఈ పక్కకు వచ్చి తీసాను. ఇటు పక్క ఇంకా కొంచెం అలాగే ఉంది, మనకి ఇంటి ముందు అయిపోయినంత పొగలాగా అయితే రాలేదు. అందుకని చెప్పి మళ్ళీ పక్కకు వచ్చి ఇక్కడైతే చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇంక ఈ రోజు నుంచి అయితే మా అబ్బాయికి హాఫ్ డేస్ కూడా స్టార్ట్ అయినాయి. అందుకని చెప్పి వంట హడావుడైతే ఏం లేదు, జస్ట్ టిఫిన్ చేసేస్తే సరిపోతుంది. ఏదో ఒక స్నాక్స్ అయితే స్కూల్కి పట్టుకెళ్ళిపోతాడు, అంటే ఫ్రూట్స్ కానీ లేకపోతే మనం టిఫిన్ అయినా సరే పెట్టేయచ్చు. అందుకని చెప్పి ఇంకా ప్రస్తుతానికి ఎగ్స్ పెట్టాను కదా, ఒక పక్కన టీ పెట్టేసి ఆ తర్వాత ఇంక ఈరోజు టిఫిన్ కోసం అయితే ఉప్మా చేస్తున్నాను. ఇంకా వంట లేకపోతే ఎంత ఖాళీగా ఉంటుందో పొద్దుటే. అంటే వంట ఉంటే కొంచెం బిజీగా ఉంటాం కదా కుక్ చేయడానికి, ఇంకా వంట లేకపోతే తాతీగా మనం పని చేసుకోవచ్చు. ఇంకా టీ తీసేసి ఆ పక్కన ఉప్మా, అలాగే ఓ పక్కన పాలు పెట్టేశాను. స్కూల్ అయితే 8ంటికి ఆటో వచ్చేది కదా, ఇప్పుడైతే 7ంటికి ఆటో వస్తుంది. 1 అవర్ ముందు పెట్టారు. 8:30కి స్కూల్ అయితే 7:45కి అలా పెట్టేశారు ఇప్పుడు స్కూలు. అందుకని చెప్పి కొంచెం ముందే మనం రెడీ అవ్వాలి నార్మల్ డేస్ కంటే. నార్మల్గా అయితే 8కి అలా ఆటో ఒక 10 నిమిషాల ముందు అటు ఇటు వచ్చేది, ఇప్పుడు ఇంకా కొంచెం ముందే వచ్చేస్తుంది. కాకపోతే వంట లేదు కాబట్టి ఏదో ఒక టిఫిన్ చేసేయచ్చు. ఒకవేళ టిఫిన్కి అవ్వలేదు అనుకుంటే కనుక ఏదో ఒక ఫ్రూట్స్ నేను బాక్స్లో పెట్టేస్తున్నాను.
టిఫిన్ అయితే రోజు పెట్టట్లేదండి, ఫ్రూట్సే పెడుతున్నాను. ఇప్పుడు మనకి కర్బూజా ఎక్కువ దొరుకుతుంది కదా, కర్బూజా అయితే రోజు బాక్స్లో పెడుతున్నాను. పుచ్చకాయ కూడా ఒక రోజు పెట్టాను, కానీ అదైతే కొంచెం వాటర్ కింద వచ్చేసి బాగాలేదు, అందుకని చెప్పి మానేశాను. ఇంకా వాకలై తుడిచేసి ఇంకా కోడి పిల్లల్ని అయితే వదిలాము. లాస్ట్ వీడియోలోనే పెట్టినట్టున్నాను నేను కోడి పిల్లలు తేవడం, పెట్టానా లేదా గుర్తులేదు. కానీ అంటే మాకు మార్కెట్ జరుగుతుంది కదా సండే సండే, ఆ మార్కెట్లో అమ్ముతుంటే తీసుకొచ్చాము. అవి ఇంకా నైట్ లోపల ఒక బాక్స్లో పెట్టి నైట్ లోపల పెట్టేసి మార్నింగ్ ఇక్కడ ఇలాగ మొక్కలు వదులుతున్నామంటే ఇలా వదలట్లేదు రండి. ఇలా వదిలామంటే మనం వాటితో పాటు అక్కడ కూర్చోవాలి. అందుకని చెప్పి ఏం చేస్తున్నామంటే ఒక ఇప్పుడు సామాన్లు బుట్ట ఉంటుంది కదా, ప్లాస్టిక్వి వస్తున్నాయి, దాంట్లో బార్లించేస్తున్నమాట. ఇవి పిల్లల్ని వాటి కింద పెట్టేసి పైన ఇటుకలు అయ్యి బరువు పెడుతున్నాము, అంటే ఏ పిల్లులు అవి లాక్కుండా ఉంటాయని చెప్పి. మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడు వదిలి మొక్కలు అక్కడే కూర్చుంటున్నాము. ఎటు నుంచి అయినా ఏదన్నా అంటే పిల్లులు కానీ కాకులు కానీ ఎత్తుకుపోతాయి కదా, అందుకని చెప్పి. ఇంకా ఆ రోజు బట్టలు డాబా మీద అయితే ఆరేయడానికి వచ్చాను. అక్కడ ఏం చూపించానంటే పాదులన్నీ పోయినాయి. లాస్ట్ టైం ఆనప్ప అదంతా పాకేసింది కదా, మొత్తం పాదంతా కూడా పీకేసాము, నీట్గా అయిపోయింది. అంటే ఎండిపోయి మొత్తం చెత్త కింద పడిపోతుంది, అందుకని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసేసాము. ఇంక ఇక్కడ ఈ పొడి మీకు ఏం చూపిస్తున్నానంటే కాకరకాయ కూర పెట్టాను లాస్ట్ వీడియోలో, ఎవరన్నా చూసారో లేదో. అప్పుడు పొడి చేశాను కదా, ధనియాలు ఇవన్నీ కలిపి నువ్వులు పల్లీలు అవన్నీ, ఆ పొడిని ఆనపకాయ ఇగురు లాస్ట్లో వేసాను అనమాట. అంటే ఆనపకాయ ఇగురు మనం కావాలంటే పాలు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా నువ్వుల పొడి కూడా చాలామంది వేసుకుంటారు కదా. అదే ఈ పొడి నేను మీకు ఆ వీడియోలో చెప్పాను కదా, ఎక్కువ చేసి ఉంచుకుని నెక్స్ట్ దేనికైనా వాడుకోవచ్చు అని చెప్పి. ఇలాగా వేపుల్లో కానీ ఇగురులో కానీ దేంట్లో అన్నా వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా అయితే ఆ పొడి వేసాను, ఆనపకాయ ఇగురు వండేసాను. ఇంక ఇది నువ్వులు మామూలుగా ఉంచితే పాడవుతున్నాయని చెప్పి వేయించేద్దామని చెప్పి తీసానమాట. మనకు కావాలంటే నువ్వులు ఉండలు కానీ అలా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి కొంచెం వేయించేసుకుని తీసి ఉంచుకుందాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అని చెప్పి ఇక్కడైతే వేయించేస్తున్నాను. ఈ నువ్వుల్లో ఆయిల్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, త్వరగా పాడైపోతుంది. ఇప్పుడు బాక్సులో పెడితే ఒక్కొక్కసారి మర్చిపోతాము, అందుకని చెప్పి వేయించేసుకుని పెట్టేసుకుంటే నిల్వ ఉంటుందని చెప్పి స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకుంటున్నాను. ఇక్కడ ఈ నువ్వులు అంటే మామూలుగా మనం సిమ్లో ఉండవి చేసుకుంటే నువ్వులైతే వేయించుకోవసరం లేదు. నువ్వులు వేయించకుండా తీసుకుంటే ఇంకా మంచిది మాట, అందులో ఉన్న వాల్యూస్ తగ్గకుండా ఉంటాయి. వేయించితే కొంచెం వాల్యూస్ తగ్గుతాయని నేను విన్నాను, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ వేయించకుండా జస్ట్ అంటే వాడేసుకోవచ్చు. కాకపోతే ఇది నిలవ ఉండాలని చెప్పి నేను ఇక్కడైతే వేయించి పెట్టుకుంటున్నాను. నువ్వులు ఒకటి, మన తెల్లనొక్క ఉంటుంది కదా ఉప్మా నూక, అది అవన్నీ త్వరగా పాడైపోతాయి. అలాంటివన్నీ చెప్పి ఇలా వేయించుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఇంక ఇక్కడ వేగిపోయిన తర్వాత దీన్ని తీసేసి నేను పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. పల్లీలు ఎన్నో కాదు, కొన్ని ఉన్నాయి, అవి కూడా వేయించేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చేసుకోవడానికి ఇంకా సపరేట్గా వేయించుకోక్కర్లేదు. జస్ట్ పల్లీలు వేసి ఈ పచ్చిమిరపకాయలు అనేసి మిక్సీ పట్టేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి పల్లీలు కూడా వేయించేసుకుని తీసుకుంటున్నాను. ఇంకా పల్లీల తర్వాత తెల్లనూక కూడా నేను వేయించేసుకుని తీసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మనం ఉప్మా చేసినప్పుడు కూడా ఇంకా సపరేట్గా వేయించుకోవసరం లేదు. డైరెక్ట్గా మనం వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో అయితే వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా త్వరగా పాడైపోతాయి. పల్లీలు అంటే పాడవుతాయని కాదు, కానీ పల్లీలు త్వరగానే పాడవుతాయి. మనం ఎక్కువ వాడతాం కాబట్టి అంత పాడవదు. కొంచెం కొంచెం తెచ్చుకుంటే అయినా సరే ఒకసారి వేయించి తీసేసుకుంటే నిలువ ఉంటుంది కదా అని చెప్పి వేయించేసి పెట్టేసుకున్నాను. పనిలో పని అయిపోతాయి కదా అని. ఇవి చేసుకుంటే ఇలాగ కుమారత్త వచ్చారన్నమాట, చింతపండు బాగు చేసేద్దామని చెప్పి. నేను మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను కదా చింతపండు తీసుకున్నాను అని చెప్పి. 4 కేజీలు తీసుకున్నాను. దాన్ని అయితే ఆ రోజు ఎండబెట్టేసి పక్కన పెట్టేశాను కదా. ఇంక ముందు రోజేమో అత్తయ్యాలి అయినాయి. ఇంకా నెక్స్ట్ డే మాదైతే స్టార్ట్ చేసాము. మాకు ఆల్మోస్ట్ 3 అవర్స్ ఏమో పట్టినట్టే ఉంది, 3 అవర్స్ పట్టింది. ఇంకా చీకటి అయిపోతుంది. అంటే ఇది ఎప్పుడు మొదలు పెట్టామంటే 4 అలా అయ్యింది అనుకుంటా, అంతే మొదలు పెట్టాము. ఇంకా చీకటి అయిపోతుంది, 6 అయిపోతుంది అని చెప్పి ఇంకా ఆపేసి నేను మళ్ళీ నెక్స్ట్ డేకి కొంచెం ఉండిపోయింది. నెక్స్ట్ డే ఇంకా తీసేయమాట. అంటే ఎక్కువ గింజ ఏమీ లేదు, కానీ ఇది మనకి చూడడానికి కొంచెంలా కనిపిస్తుంది. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి క్లీన్ చేయాలి కాబట్టి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇక్కడ నేను టైం పెట్టి వీడియో రికార్డ్ చేశాను, అందుకే మీకు అలా కనిపిస్తుంది వీడియో అంత ఫాస్ట్గా వెళ్తుంది. కానీ అది ఒక్కొక్కటి క్లీన్ చేయడానికి అంటే ఇది గింజ తక్కువ ఉంటుంది, అంటే గింజ ఉంటుంది, గింజతో పాటు పెచ్చు ఉంటుంది కదా, అది అంటుకుని ఉంటుంది అన్నమాట. అదంతా కూడా తీయాలి. అప్పుడే నేను ఏం చేశానంటే గోరు కూడా కట్ చేసేసాను, నెయిల్స్. దానివల్ల ఇంకా చాలా ఇబ్బంది అయింది, అవి రావట్లేదు చేతికి. అలా మెల్లిగా అలా ఎంతో కష్టపడి అయితే అయిపోయింది. కాకపోతే చేసినప్పుడు కొంచెం పని అనిపిస్తుంది, కానీ 1 ఇయర్ వరకు ఇంకా మళ్ళీ మనం చూసుకోవసరం లేదు కదా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇంకా మధ్యలో మనం కొంటాము అనుకోండి, అది అంత బాగోదు, కత్తిరింపు పండు వచ్చేస్తుంది.
అందుకని చెప్పి ఎప్పుడు కూడా నేను సంవత్సరానికి ఒకసారి చింతపండు అయితే కంపల్సరీ తీసుకుంటాము. చింతపండు, కారం, ఇంకా ఇదివరకు అయితే నేను పప్పులు కూడా తీసుకునేదాన్ని. ఇంక ఇప్పుడు అదంతా స్టోర్ చేసుకోవడం అన్నీ కొంచెం కష్టమవుతుందని చెప్పి తీసుకోలేదు. కానీ ఇది మాత్రం ఎప్పుడు నేను ఇయర్లీ వన్స్ తీసుకుంటాను. ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్పేశాను కదా, అది సంవత్సరానికి 5 కేజీలు వరకు నాకైతే పడుతుంది. లాస్ట్ టైము కొంచెం మిగిలింది, ఎందుకో తెలీదు. అందులోని ఇయర్ నేను ఏమనుకున్నానంటే పులుసులు లాంటివి అవన్నీ కూడా చాలా తక్కువగా పెట్టుకోవాలని చెప్పి ఇంకా నేను చింతపండును కూడా 1 కేజీ తగ్గించేశాను. ఇందులో మన అల్లం పచ్చడి అవి పట్టామంటే 1 కేజీ చింతపండు అల్లం పచ్చడికే సరిపోతుంది. ఇంకా ఈ సంవత్సరం పట్టాలో లేదో అర్థం కాలేదు, చూస్తాను, కుదిరితే అల్లం పచ్చడి పడతాను, లేకపోతే లేదు. ఇంకా ఇది అయ్యేసరికి మా అబ్బాయి కూడా ఇంటికి వచ్చేసాడు. ఇంకా కోడి పిల్లల్ని కప్పెట్టేసి ఉంచేసాం కదా పొద్దుటి నుంచి.
నేను యాక్టివ్గా లేవన్నానా?
ఇంకా వాటిని తీసుకుని ఇంక ఇక్కడ బయట వదిలేసి వాటికి కొంచెం వాటర్ అవి ఇస్తే తాగుతాయి.
ఎప్పుడు?
ఇవి ఏమైందంటే మనకి జామ చెట్టు ఉంది కదా, అది కాయ ఒకటి ముగ్గుపై రాలిపోయింది. రాలిపోతే ఇవి ఏం చేసినాయి అంటే మొక్కల్లో వదిలేము కదా, ఫుల్గా తినేసి తినేసి ఇంక అసలు అది ఒక పిల్లకైతే చాలా తేడా వచ్చేసింది.
మీ అమ్మ తడిపేసిందా? నేనా మీ అమ్మ?
అవి గింజ అరగదు కదా, అలా బతుకుతుందో లేదో అనుకున్నాం.
నేను తడిపోయినా మీ అమ్మ తడిపే.
కాకపోతే అలాగైతే బతికిందిలేండి. అవి బాగా చిన్నవి కాబట్టి ఏం తిన్నా అరగట్లేదు. ముందు తెచ్చాం కదా 7 పిల్లలు, అందులో మేము ఏం చేసామంటే ఫస్ట్ గంటలు వేసాము. అది అరక్క పాపం ఒక పిల్ల చచ్చిపోయింది. అప్పటి నుంచి కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు చిన్న గంట్లు, రాగులు ఇవి మాత్రమే వాటికి వేస్తున్నాం అన్నమాట. ఈ జామకాయ తిన్న పిల్ల పాపం దాన్ని చాలా కష్టపడ్డాము, బతుకుతుందా లేదా బతుకుతుందా లేదా అని వాటర్ పట్టి ఎలాగైతే బాగానే బతికిందిలేండి. నల్ల పిల్ల, మా అబ్బాయి వెనక నుంచి చెప్తున్నాడు నల్ల పిల్ల అని చెప్పు అని చెప్పి. ఇంక ఇక్కడ సన్సెట్ వ్యూ చూపిస్తున్నాను చూసారా. సరిగ్గా ఆ టయానికి పక్షులన్నీ ఇంటికి వెళ్తాయి అన్నమాట వాటి గూట్లకి. ఇక్కడ ఎదురుగా నిద్రగన్నేరు చెట్టు ఉంటుంది, వాటి మీద ఉంటాయి నైట్ అంతా. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చూపిస్తానండి అంటున్నాను, కానీ నేను అక్కడికి ఎప్పుడు వెళ్తానో ఎప్పుడు వీడియో తీస్తానో కూడా తెలీదు. ఇంకా రోజు నైటు మా అబ్బాయికి విపరీతంగా దగ్గు వస్తుందని చెప్పి కరక్కాయలు ఉన్నాయి, అవి కరక్కాయ పొడి చేసి పెడదామని చెప్పి ఇక్కడైతే నేను కరక్కాయలు తీసుకున్నాను. వీటిని ఒకసారి నేను రాయితో చితగ్గొట్టేసి ఆ తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకున్నాను. మనం ఎంత మెత్తగా పొడి చేసినా కొంచెము అంటే ఏమంటారంటే అంత సాఫ్ట్గా ఉండదు కదా, అందుకని చెప్పి ఇక్కడ జల్లించేసుకుంటున్నాను. ఎక్కడైనా చిన్న చిన్న ముక్కల కింద అయ్యి ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా తీసుకుంటాం కాబట్టి ఇందులో ఇది ఉండకూడదు, అందుకని చెప్పి నేను ఒక కాఫీ చిక్కంతో మొత్తం తిన్నంత ఒకసారి జల్లించేసుకుంటున్నాను. ఈ మెత్తటి పొడిని మనం ఒక చిన్న డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తేనె వేసుకుని కలుపుకుని తినేయచ్చు.
మీకు తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంత దగ్గున్నా సరే చాలా త్వరగా తగ్గిపోతుంది. మా అబ్బాయి చిన్నప్పుడు కూడా మేము ఇలాగే వాడాము. ఆ తర్వాత ఈ మధ్య వాడట్లేదు. అందుకని చెప్పి ఈసారి అలా కాదు, దగ్గుకి మనం ఎంత దగ్గరికి వేసుకున్నా తగ్గలేదు అనుకుంటే కనుక ఇలా కరక్కాయ పొడి చిన్న గిన్నెలో వేసుకుని చిన్న తేనె వేసుకుని తీసుకోండి, కంపల్సరీ బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు మనమైతే జస్ట్ కరక్కాయని పగలగొట్టుకుని చిన్న ముక్క బుగ్గన పెట్టుకుని పడుకున్నా సరే అంత దగ్గు రాదు. కాకపోతే పిల్లలు అలా తినరు కాబట్టి, అంటే చప్పరించరు కదా, అందుకని చెప్పి ఇలా పొడి చేసుకుని తేనె వేసుకుంటే వాళ్ళు ఈజీగా కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి తినేస్తారు. లేకపోతే కొంచెం ఒగరు ఉంటుంది కదా, అంత ఇష్టంగా తినరు. ఇలా ఒక గిన్నెలో కొంచెం తేనె వేసుకుని బాగా కలుపుకుని మీరు పిల్లలకైతే తినిపించవచ్చు. నేను కూడా ఇక్కడ మా అబ్బాయికి అలాగే కొంచెం పొడి వేసి అందులో కొంచెం తేనె వేసుకుని ఇచ్చేస్తున్నాను. తేనె మరీ ఎక్కువ వేసుకోకుండా జస్ట్ ఒక 2 డ్రాప్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పిల్లలకైతే ఇచ్చేయచ్చు. ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.